దోమలు ప్రపంచంలో చిన్న సైజుకు పెద్దగా టెన్షన్ ఇచ్చే క్రియేచర్స్ ఇవే. కరోనా, క్యాన్సర్ లాంటి వాటిపై కూడా యుద్ధం చేస్తున్నారు. కానీ దోమల విషయంలో మాత్రం ప్రపంచం ఇప్పటికీ స్ట్రగుల్ అవుతోంది. కానీ ఇప్పుడు చిన్న గ్యాడ్జెట్ ఒకటే దోమలకు చెక్ పెట్టబోతోంది అంటున్నారు. రోజూ రాత్రిల్లో నిద్రపోతే ఒకే ఒక్క దోమ కూడా మన నిద్రను పాడు చేస్తుంది. ఇంకా డెంగ్యూ, మలేరియా లాంటి ప్రమాదకర వ్యాధులు ప్రతి సంవత్సరం లక్షల మంది దోమల వల్ల ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ దోమల నుంచి తప్పించుకోవడానికి కాయిల్సు, స్ప్రేలు, బ్యాట్సు అన్నీ వాడుతున్నాం. కానీ వాటిలో ఉన్న కెమికల్స్ మన శ్వాస, ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తున్నాయి. కానీ ఇప్పుడు ఈ స్టోరీకి ఒక టర్నింగ్ పాయింట్ వచ్చింది. అమెరికాలోని ఫోటాన్ మ్యాట్రిక్స్ ల్యాబ్స్ అనే కంపెనీ ఒక శక్తివంతమైన యాంటీ మస్కిటో వెపన్ని డెవలప్ చేసింది. ఇది సింపుల్గా దోమల్ని చూస్తేలా కాదు, లైడార్ టెక్నాలజీతో రూంలో ఉన్న దోమల్ను కేవలం 3 సెకండ్లలో స్కాన్ చేసి గుర్తుపడుతుంది. అంతే, టార్గెట్ లాక్, లేజర్ ఫైర్, దోమ అవుట్. ఒక్క సెకండ్లో 30 దోమల్ని వరకు చంపేస్తుంది అని కంపెనీ చెబుతోంది. ఇది మనిషికి, పెంపుడు జంతువులకు ఎలాంటి హాని చేయదు. లో పవర్ లేజర్ they దోమలకే డేంజర్. ఈ గ్యాడ్జెట్ ప్రస్తుతం మార్కెట్లో లాంచ్ కాలేదు. కానీ ప్రీ ఆర్డర్ మాత్రం ఓపెన్ చేశారు. భవిష్యత్తులో ఇళ్ళు, హోటళ్ళు, హాస్పిటల్స్ వంటివన్నీ ఇదే టెక్నాలజీ వాడే రోజులు చాలా దగ్గరగా ఉన్నాయి. మరి మీరేమంటారు? దోమలపై చివరి యుద్ధం మొదలవ్వాల్సిన టైం వచ్చిందా? ఇది మార్కెట్లోకి వస్తే మీరు కొనుగోలు చేస్తారా?